శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. 39వ శ్లోకం. ఈ శ్లోకంలో భక్తి మార్గంలో ఉన్న సాధకుడి యొక్క జీవితం ఎలా సాగుతుందో చక్కగా తెలియజేస్తున్నారు స్వామివారు. ఎలాగంటే ఉత్తముడైన రాజు రాజ్యం ఏలుతూ ఉంటే ధర్మం నాలుగు పాదాలతో నడిచి దేశం సుభిక్షంగా ఉంటుంది. మోక్షప్రదుడైన భగవంతుడు హృదయ పుండరీకంలో విరాజిల్లుతూ ఉంటే పాపములు, వాటికి సంబంధించిన దుష్ట ఆలోచనలు నిశ్శేషంగా నశించి జ్ఞానమనే పంట పండి జీవితం ఆనందభరితమవుతుంది. తత్ర శ్రీ విజయోభూతి ధ్రువా నీతి. ఎవరి పక్షానైతే భగవంతుడు ఉంటాడో వారి పక్షాన సిరి సంపదలు, జయము, స్థిరమైన నీతి ఉంటుంది అని మనకి గీత ప్రబోధన చేస్తుంది కదా. అలాగే న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతి భవంతి కృతపుణ్యానాం భక్తానాం. పుణ్యాత్ములైన భక్తులకు క్రోధం కానీ, మాత్సర్యం కానీ, లోభం కానీ, ఏ విధమైన దుర్బుద్ధి కానీ ఉండదు అంటూ మనకి శ్రీ సూక్తం బోధిస్తుంది. అలాగే స్వామివారు ఈ శ్లోకంలో ధర్మో మే చతురంఘ్రికా సుచరితః పాపం వినాశం గతం కామక్రోధమదాదయో విగళితాః కాలాసుకావిష్కృతః జ్ఞానానంత్యమహౌషధిః సుఫలితా కైవల్యనాదే సదా మాన్యే మానస పుండరీకనగరే రాజావతంసే స్థితే. రాజావతంసే, రాజా అంటే చంద్రుడు, అవతంసే అంటే శిరోభూషణంగా కలిగినట్టి, మాన్యే పూజ్యుడైనట్టి, సర్వసమ్మతుడైనట్టి ఈశ్వరుడైన రాజును, మే నా యొక్క, మానస పుండరీక నగరే, మానస పుండరీక మన కమలమనే నగరములో, కైవల్యనాదే సతి ఒకడైన ప్రసిద్ధుడైన ప్రభు ఒకరు ఉన్నారు. అప్పుడేమవుతుందో చెప్తున్నారు. చతురంగ్రిక నాలుగు పాదాలు కలిగినట్టి ధర్మ ధర్మం, సుచరిత సుఖంగా ఆచరింపబడేది, పాపం వినాశం గతం గత జన్మలలో చేసుకున్న పాపమంతా కూడా తొలగింపబడి, కామక్రోధ మదాదయో కామక్రోధ లోభమోహ మదమాత్సర్యములు అనే అరిషడ్వర్గములు విగళిత అంటే జారిపోయాయి. ఏ సాధకుడైతే హృదయంలో ఈ స్వామిని ఆరాధన చేస్తూ ఉన్నాడో వాడికి ఇవన్నీ కూడా జారిపోతాయి, అంటే వాడిని వదిలేసి వెళ్ళిపోతాయి. కాలాహ కాలము అంటే పక్షం, మాసం, ఋతువులు, అయనములు, సంవత్సరము ఇవన్నీ కలిపి కాలం కింద చెప్పబడతాయి. ఈ కాలమంతా కూడా సుఖావిష్కృత. భక్తుడు సాధకుడు అయిన వాడికి కాలం అనుకూలంగా ఉండి అన్ని విధాలైన సుఖాలను ఆవిష్కరింపచేస్తుంది. లెస్సగా వాడి జీవితం ప్రకాశించేలా చేస్తుంది. జ్ఞానానంత్య మహౌషధి. జ్ఞానం వృద్ధి కావడానికి ఇక్కడ ఒక ఔషధం చెప్పబడుతోంది. ఆ ఔషధం ఏంటి అంటే విస్తారమైన గ్రంథములు, జ్ఞానాన్ని వృద్ధి చేసే గ్రంథములు. ఆ గ్రంథాలు వీడికెప్పుడు కూడా అందుబాటులో ఉండి జ్ఞానం వృద్ధి చెందడానికి సహకరిస్తుంది. శ్లోక తాత్పర్యాన్ని విందాం. చంద్రవంకను శిరోభూషణంగా ధరించినవాడు ఆ ఈశ్వరుడు రాజశ్రేష్ఠుడు, పూజ చేయతగినవాడు, సర్వుల చేత ఆరాధన చేయించుకునేవాడు అయిన శివుడు మంచి రాజు. నా యొక్క మన కమలమనే నగరమునందు ఆ ప్రసిద్ధుడైన ప్రభువును కొలుచుకుంటూ ఉంటే నాలుగు పాదాలతో ధర్మం నడపబడుతూ ఉంటుంది, పాపాలు నశింపబడతాయి, జీవుడి యొక్క జీవనం సుఖంగా సాగకుండా అడ్డుకునేవి, అజ్ఞానాన్ని పెంపొందించేవి అయినా ఈ కామ క్రోధ మోహాదులన్నింటినీ కూడా నశింపబడుతూ ఉన్నాయి. అలాగే కాలం ఈ సాధకుడికి అనుకూలంగా పనిచేస్తూ ఉంటుంది. జ్ఞానాన్ని అందించే ఓషధులుగా పిలువబడుతున్న గ్రంథములు వీతనికి అందుబాటులో ఉండి మరింత వృద్ధి చెందడానికి సహాయపడతాయి అని ఈ శ్లోక తాత్పర్యంగా తెలియజేస్తున్నారు.